South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అంటే ఇప్పుడు అందరూ ఒక నువ్వు చేసిన క్యారెక్టర్లు అందరూ చేయలేరు. So industry also always tried to keep you aside, keep you exclusive.
Yeah! Yes.
ఇప్పుడు మొన్న దృశ్యం వరకు కూడా నువ్వు చేసేవంటే That image నిన్ను నిలబెట్టింది.
అవును. yeah! నిజమే.
కానీ మోర్ ఇంపార్టెంట్లీ ఈ రెమ్యునరేషన్ డిమాండ్ చేయడంలో కానీ లేకపోతే హయ్యెస్ట్ ఫిగర్స్ తీసుకోవడంలో కానీ గ్లామర్ ఎక్కువ డామినేట్ చేస్తుంది.
Yes.
Did you face that?
Yes, I did. అందుకే at a point I wanted to do glamour roles too. At one point I was thinking maybe I should do that too. Why only they get all the things? Why can't we get anything? <laughs> So lot of things. అది అందుకే చెప్తున్నాను కదా, there were lot of things constantly అది చూస్తున్నప్పుడు అది maybe I should also do this, maybe I should also try this, try చేసి చూద్దాం అప్పుడు అందుకే. ఎందుకంటే చాలా రోజుల తర్వాత, like I did many movies in Telugu, then I did lot of Malayalam and Tamil, and తమిళ్లో కూడా very very late only I did that song and everything.
I remember. ఎక్కడో స్నేహం కోసంలో ఒక సీక్వెన్స్ లో ఎక్కడో కొంచెం మాసీగా కనిపిస్తావు నువ్వు.
Yeah. Yes.
And చిన్నబ్బాయిలో కొన్ని సాంగ్స్ లో అంటే మంజుల గారు she commented on you, Meena మామూలు డ్రెస్ వేసుకున్న గ్లామర్ గా కనిపిస్తుంది.
<laughs> అదేదో నిజమే, because many times directors కూడా అంటారు, it will be a very normal simple scene and I will be dressed, నేను కూడా ఒక నార్మల్ శారీ వేసుకొని చాలా సింపుల్ మేకప్ వేసుకొని వస్తాను. అమ్మ కొంచెం డల్ చేస్తారా అని. సార్ డల్లే కదా, నేను పెద్దగా ఏం వేసుకోలేదు. కాదు, చాలా బ్రైట్గా ఉన్నావు మా, బ్రైట్గా కనిపిస్తున్నావు, కొంచెం డల్ చేయి. అరే నేనేం చేస్తాను ఇంకా దీనికంటే నేనేం చేయను? మేకప్ లిప్స్టిక్ కూడా పెద్దగా వేసుకోలేదండి, it's like very nude shade అంటే I don't know.
అంటే ఇప్పుడు నువ్వు traditional mother, she hats off to her. Me mother ఉన్నారే రాజమల్లిక గారు, she a great trainer.
<laughs>
నీకు నైట్ పార్టీలు లేకపోతే పార్టీయింగ్, బయటకు వెళ్ళి డ్రింక్స్,
<laughs>
పబ్బులు, క్లబ్లు ఇవేమి నీకు అలవాటు లేవు.
<laughs> అలవాటు అస్సలు లేదు, అప్పుడు లేదు. అండ్ ఆల్సో దానికి టైం కూడా లేదు.
టైం లేదు ముఖ్యంగా.
టైం అబ్సల్యూట్లీ నో. ఒకప్పుడు అంతా 2 షిఫ్ట్స్, 3 షిఫ్ట్లు, 4 షిఫ్ట్స్ అంతా చేసేదాన్ని నేను. అసలు పడుకోవటానికి, భోంచేయటానికి టైం ఉండదు.
I was అయ్యో complete, that was a crazy time.
Yes, నీకు ఎప్పుడు
And crazy time was like for quite some time.
Quite long period.
Quite long period.
Yes, I know, I know. నీకు అప్పుడు ఏం అనిపించలేదా, యూత్ అన్ని మిస్ అయిపోతున్నాను నేను, ఎంతసేపు కెమెరాల ముందు సెట్లోని?
లేదండి, నాకు తెలియదు కూడా.
తెలియదు.
నాకు అసలు ఏమి తెలియదు. I became a heroine when I was like what, 13?
Yes.
Yeah, when even before I could know anything. అసలు ఇదే లైఫ్, ఇలా ఉంటారు, ఇలా చేస్తారు, అవన్నీ నాకు అసలు తెలియనే తెలియదు. My whole world was so different and it was only shooting, characters, getups, performance, this is all. అది Time ఉన్నప్పుడు ఏదో ఫోటో షూట్ చేస్తాము, ఇంటర్వ్యూస్ ఇస్తాము.
Yes.
సినిమా ఏదైనా, నా సినిమానే నేను చూడలేదు. అంత కష్టపడి చేస్తాము అండ్ అది సినిమా ప్రివ్యూ వేసినప్పుడు నేను ఉండను, చూడలేకపోతాను. అది పెద్ద హిట్ అవుతుంది, అప్పుడు కూడా నేను so many films of mine నేను ఎప్పుడు లేటర్ లేటర్ స్టేజెస్లో చూసాను. ఇన్ఫ్యాక్ట్ ముత్తు అంత పెద్ద హిట్ అయింది తమిళ్లో, తెలుగులో అంత పెద్ద హిట్ అయింది.
చాలా పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్.
ఇప్పుడు రీసెంట్ గా వాళ్ళు రీ రిలీజ్ చేసినప్పుడు చెన్నైలో ఫుల్ సినిమా థియేటర్లో కూర్చొని చూసాను.
ఓ.
First time.
ఎప్పుడు ముత్తు?
ఎప్పుడు ముత్తు చూసుకో చూడండి. That is how I used to be. That is what my life used to be. I was
I remember విజయవాహినిలో song అది, తిల్లానా Tillana song.
constantly Vijayavahini, AVM, AVM.
Vijayavahini. AVM.
AVM, ఏవిఎంలో చేసాము.
Okay.
I was constantly running. ఇది అయిపోయిందా, ఇంక నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్. ఎక్కడైనా ఎవరైనా కొంచెం డేట్ ఏదైనా వేస్ట్ చేస్తారనుకోండి, చాలా కష్టమైపోతుంది. అయ్యో!
మళ్ళీ మళ్ళీ మేనేజ్ చేసుకోవడం.
మళ్ళీ ఇది ఎలా మేనేజ్ చేయటం? Then అమ్మకు ఒకప్పుడు she was not able to handle and she said, మీరు ప్రొడ్యూసర్, ఆ ప్రొడ్యూసర్ని మీరు ఆడ కనుక్కోండి, రిక్వెస్ట్ చేసుకోండి, వాళ్ళు ఇస్తే నేను చేస్తాము, వాళ్ళకి ఇచ్చాము మేము, వాళ్ళు ఇస్తే మీకు చేస్తామండి అని she used to say.
రిక్వెస్ట్ చేసుకోండి.
It used to be so tough.
అయితే నువ్వు అసలు కంప్లీట్గా లైక్ శ్రీదేవి గారు కానీ జయలలిత గారు కానీ వాళ్ళలాగా నువ్వు కూడా మొత్తం స్కూలింగు, కాలేజీంగు, ఫ్రెండ్షిప్లు ఏం లేవు కదా?
Yeah. Yeah! Yes. అవును. అస్సలు అప్పుడు ఈ ఫోన్స్ గీన్స్, ఈ cell phones, mobile phones ఏమీ లేదు. So whenever we meet somebody, అప్పుడు we used to sit and talk and chat and we'll be friends. కానీ అప్పుడప్పుడు మెసేజ్ చేసుకుని, నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, let's catch up, ఇదంతా అప్పుడు అస్సలు లేదు.
చిట్ చాటింగే లేదు.
యాస్ అబ్సల్యూట్లీ లేదు. No.
ఇప్పుడు నీకు వెనక్కి తిరిగి చూస్తే ఏమనిపిస్తుంది ఆ లైఫ్ని? ఇప్పుడు అంతా మారిపోయింది కదా.
Yeah!
Everything has changed.
<laughs> Yeah!
Every minute you can talk to anybody in the world.
Yeah! So I still do that. I can still do that. నేను I don't think I missed it out because I can do that now and I'm doing it now.
Yeah.
Okay okay.
<laughs> Now I talk to my friends, I chit chat with them, I sit and watch movies with them, I go to the theaters, restaurant వెళ్తాము, భోంచేస్తాము, or we go to each other's place. Like వాళ్ళు నా ఇంటికి వస్తారు, నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను.
అంటే కోఆర్డినేషన్ ఈజీ అయింది ఈ సెల్ ఫోన్ వల్ల.
సో ఈజీ అయింది. ఎస్.
ఎవరు ఎక్కడున్నారు, ఎవరి టైం ఏంటి తెలుసుకోవడానికి.
ఎస్. ఎస్. అప్పుడు మిస్ చేస్తాను అని చెప్పలేము, because ఇప్పుడు నేను అది చేస్తున్నాను కాబట్టి.
అదేలే.
అదే.
బట్ హీరోయిన్గా నువ్వు 50 సినిమాలు దాదాపు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసావు కదా? 82 బిగినింగ్.
యా. ఎస్.
శివాజీ సార్తో.
అవును, నెంజంగల్.
నెంజంగల్.
అవును.
50 రజనీకాంత్తో చైల్డ్ ఆర్టిస్టు, కమల్ హాసన్తో చైల్డ్ ఆర్టిస్టు,
అవును. అవును. బాలయ్య గారితో చైల్డ్ ఆర్టిస్ట్.
బాలయ్య గారితో చైల్డ్.
ఎవరికి పెద్దగా తెలియదు ఇక్కడ.
ఏ సినిమా అబ్బా?
మమ్ముటి గారితో చైల్డ్ ఆర్టిస్ట్.
బాలయ్య గారితో ఏ సినిమా?
డిస్కో డాన్సర్ అని ఒక సినిమా వచ్చింది.
ఎస్.
అందులో ఒక చిన్న పాప క్యారెక్టర్ నేను చేశాను.
ఓ, నిసి నాకే గుర్తులేదు.
యా. అవును. Everybody talks about Rajini sir, but there are lot of heroes with whom I have worked, like Kamal సార్తో చేశాను, మమ్ముటి గారితో చేశాను, బాలయ్య గారితో చేశాను. అందరితోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి వాళ్ళతో హీరోయిన్గా చేశాను.
వెరీ రేర్ థింగ్, శ్రీదేవి గారికే జరిగింది అది.
అవును.
ఆన్ ఫ్యూ అకేషన్స్ జయలలిత గారికి జరిగిందేమో.
యా.
బట్ నీకు చాలా పెద్ద స్పాన్లో జరిగింది.
<laughs> అవును.
పెద్ద స్పాన్, ఎందుకంటే వాళ్ళు ఇంకా హీరోలుగా బాగా ప్రైమ్లో ఉండి రజనీకాంత్, కమల్ హాసన్, బాలయ్య గారు వీళ్ళందరూ కూడా.
యా. యా. అవును. యా.
నీకు అసలు అది తలుచుకుంటే ఏమనిపిస్తుంది? You acted with them.
In fact నాగార్జున గారు మిస్ అయ్యారు. I was supposed to do Geethanjali.
ఓ,
గీతాంజలిలో ఒక చిన్న మూడు సిస్టర్స్ ఉంటారు.
అవును.
I was supposed to be one of the small girl. కరెక్ట్గా అప్పుడు నాకు exam time and 20 days ఊటీలో షూట్ అన్నారు. నాకు వచ్చి మెషర్మెంట్స్ అంతా తీసుకున్నారు ఇది కాస్ట్యూమ్ కుట్టడానికి. బట్ then dates ఇచ్చినప్పుడు that was correctly that exam time. So అమ్మ సెడ్, అయ్యో ఎగ్జామ్ టైం, అది మొత్తం ఏదో ఒక్క రోజు అయితే we can request, మొత్తం ఎగ్జామ్ ఇది మిస్ చేయాలంటే చాలా కష్టం, చాలా కష్టం అని we didn't do that Geethanjali.
టోటల్గా పోతాయి కదండి. అవునా?
Yeah, so నాగార్జున గారు మిస్ అయ్యారు.
నాగార్జున గారు మిస్.
<laughs>
So good. అసలు నీకు చదువు ఏమైనా సాగిందా చిన్న?
ఆఫ్ కోర్స్. అమ్మకి అది చాలా ఒక పెద్ద బాధగా ఉండింది. నేను అసలు చదువు పూర్తి చేయలేదు, కంప్లీట్ చేయలేదు అని. She was very upset about that. అందుకని ప్రైవేట్గా హిస్టరీ ఎంఏ చేశాను నేను.
అవునా?
చేశాను.
నాకు ఎప్పుడు ఒక డౌట్ ఏంటంటే, నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు ఎప్పుడు షూటింగ్స్లోనే ఉన్నావు, స్కూల్కి వెళ్ళింది లేదు.
అవును.
You are very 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 bad student.
Mostly, yeah. <laughs> అలా చెప్పలేమండి. My teachers all used to say I'm such a sweetheart.
అవునా?
అవును. I still I'm you know luckily I'm still in touch with lot of my school friends, my teachers.
oh,
And ఇప్పుడు జనవరిలో We are having this centenary function మా స్కూల్లో.
Okay.
And I'm going there as a chief guest.
Reunion.
Not a reunion, not alumni. It's like a centenary.
Alumni కాదు. Centenary,
స్కూల్లో ఓపెన్ చేసి 100 years అవుతుంది. So I'm going to my school as a chief guest.
What a distinction, what a distinction, really.
It is like, it's very nice.
అదే ఎవరికి.